నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇలా జరుగుతది?
లోకేష్ అయితే డీప్గా ఆలోచిస్తాడండి.
హ్మ్.
ప్రస్తుతం లోకేష్ని పక్కన పెట్టించి ఆయన మంగళగిరి పరిమితం చేశారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఆ టీం ఏదో ఉంటుందో, చంద్రబాబు గారిని సార్ మనం ఇట్లా వెళ్ళాలి అని చెప్తున్నారు తప్పించి బాబు గారిని మీరు ఆలోచించి చెప్పండి అని అడగట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
సమస్య అక్కడ వస్తుంది.
హ్మ్.
బాబు మామూలుగా తనుగా ఆలోచిస్తే వేరుగా ఉంటుంది, లేదా వయసు ఎఫెక్ట్ మూలంగా వేగంగా డెసిషన్ తీసుకోలేకపోతున్నాం.
హ్మ్. హ్మ్. అదే. అదే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇతనేమో యంగ్స్టర్ ఆలోచన, అతనేమో వృద్ధాప్యపు ఆలోచన, ఇంకోటి అదేమో పేపర్లు టీవీలు చేతిలో ఉన్న కాలం నాటి మనిషి, ఇప్పుడేమో సోషల్ మీడియా కాలం నాటి మనిషి.
హ్మ్. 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 హ్మ్.
పరస్పర భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు ఇద్దరిది కూడా.
హ్మ్. హ్మ్.
ఈయనేమో మేనేజ్డ్ లీడర్, అంటే తనేం పార్టీ పెట్టలేదు కదా, పార్టీని మేనేజ్ చేసి తీసుకున్నటువంటి లీడరు.
హ్మ్. <clears throat> అవును. హ్మ్.
కాబట్టి అందరిని ఎలా కన్విన్స్ చేయాలి అనే ఆలోచన కంటే మనం ఏ నేరేషన్తో ఆలోచిస్తున్నామో మీరందరూ అదే ఆలోచించాలి.
హ్మ్. హ్మ్.
ఈయనకి భావసారూప్యత పవన్ కళ్యాణ్కి సరిపోతుంది.
హ్మ్.
వీళ్ళిద్దరూ కూడా మేము ఒక నేరేటివ్ తీసుకున్నాం, అదే మీరు సావండి, మీరు అది అంటేనే మా మన పార్టీ కార్యకర్తలు అని చెప్పేటువంటి మెంటాలిటీ.
హ్మ్. హ్మ్.
ఇతనిదేమో అసలు నోరు మీద పడదు.